Payalrajput Bollywood Badshah sharukhan పై చేసిన కామెంట్స్ పెను వివాదాన్ని సృష్టిస్తున్నాయి. గత వారం విడుదలైన జీరో మూవీని చూసిన Payalrajput తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఒక ఫన్నీ వీడియోని పోస్ట్ చేసింది. ఈ వీడియోలో Payal చేసిన వ్యాఖ్యలు sharukhan అభిమానులకు తీవ్ర అసహనాన్ని కలిగించాయి. జీరో మూవీలో sharukhan సగం కనబడడం లేదంటూ కామెంట్ చేసింది ఈ క్రేజీ బ్యూటీ. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ కావడంతో sharukhan అభిమానులు పాయల్పై రెచ్చిపోతున్నారు. అంతేకాదు, నటించిన ఒక్క సినిమాకే ఇంత అహంకారం వచ్చిందా అంటూ సెటైర్లు వేస్తున్నారు. అదేవిధంగా సూపర్ హీరో షారుఖ్ని విమర్శించే అర్హత ఉందా అంటూ పాయల్ను sharukhan అభిమానులు ప్రశ్నిస్తున్నారు. దీనితో ఈ వివాదం వేడి పెరిగి తీవ్రమవుతున్న నేపథ్యంలో Payalrajput రంగంలోకి దిగి స్పందించింది. తాను చేసిన కామెంట్స్పై వివరణ ఇస్తూ తాను కూడా షారుఖ్ అభిమానినే అంటూ తాను sharukhan నటన గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు, కేవలం జీరో సినిమా గురించి మాట్లాడానంటూ జీరో సినిమా తనకు సెకండ్ హాఫ్ నచ్చలేదు, అందుకే ఈ విధంగా తాను కామెంట్స్ చేసిన విషయాన్ని బయటపెట్టి తనను తప్పుగా అర్థం చేసుకోవద్దంటూ విజ్ఞప్తులు చేస్తోంది. రాజ్పుత్ ఎక్స్పోజింగ్కు, బోల్డ్ పర్ఫార్మెన్స్కు యూత్ బాగా కనెక్ట్ అవుతున్న నేపథ్యంలో ఈమె తన మొదటి సినిమా విజయం తర్వాత తన రెండవ సినిమాకే కోటి రూపాయలు పారితోషికం అడిగింది. ప్రస్తుతం రవితేజతో ఒక సినిమాలో నటిస్తున్న ఈమెకు దక్షిణాది సినిమా రంగంలో అనేక ఆఫర్లు వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.